IT కాలేజీలో ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా తబ్లీగీ ఇస్తిమా, నిజాముద్దీన్ వారి తబ్లీగీ ఇస్తిమా ఇక్కడ జరుగుతుంది 9, 10, 11. ఈ ఇస్తిమా గురించి ఈరోజు మన ప్రియతమ నాయకులైనటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు మరియు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు ఎస్పీ గారు దామోదర్ గారు వచ్చి పరిశీలించడం జరిగింది. ఈ ఇస్తిమా ప్రాంగణం మొత్తంలో చాలా సూచనలు చేశారు, ఎట్లా చేయాలి ఏందనేది. ట్రాఫిక్ సమస్యను కూడా మేము పూర్తిగా దాని గురించి ఆలోచించి ట్రాఫిక్ని ఎట్లా చేయాలి ఏందనేది కూడా ఆలోచించి చేస్తామని చెప్పారు. అల్లా వాళ్ళందరినీ వాళ్ళని అల్లా ఆయురారోగ్యాలు ప్రసాదించుగాక. ఇక్కడ చాలామంది మత గురువులు కూడా వస్తారు. 3000 మత గురువులు, ఉలమాయి కిరాములు కూడా ఇక్కడికి వస్తారు. మరియు కనీసం 60-70 వేల నుంచి 1,00,000 మంది దాకా వచ్చే అవకాశం ఉంది. ఇన్షాల్లా ఈ ప్రాంగణం మొత్తము 9, 10, 11 ఇక్కడ దువా జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది. పరలోకం గురించి ఇక్కడ విషయాలు జరుగుతాయి. ఎటువంటి ఇహలోకానికి సంబంధించినటువంటి మాటలు ఇక్కడ జరగవు, పరలోకానికి సంబంధించిన మాటలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ముస్లిమ్స్ అందరూ, ప్రకాశం జిల్లాలో ఉన్న ముస్లిమ్స్ అందరూ తప్పకుండా రావాలి, దువాలో ఉండాలి. ప్రతి ముస్లిం ఇక్కడ వస్తే పరలోకం ఏంటి, ప్రవక్త గారి యొక్క ఆచరణ ఏంటి, జీవితం ఏంటి తెలుస్తుందని నేను అందరికీ ఇక్కడ.